హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే కొద్దిగా స్పెషల్గా ఏమైనా చేసుకోవాలని వెజ్ పులావ్ చేసేసుకున్నాను నా దగ్గర ఉన్న ఐటమ్స్తోని. చూస్తున్నారు కదా, వర్షం కూడా పడింది. సో స్పైసీగా ఏమైనా తినాలనిపిస్తే ఇలా చేసేసుకున్నాను. మరి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే do subscribe అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ టమాటో, బెండకాయ, క్యారెట్, బీట్రూటు, ఆలు మరియు ఆనియన్స్. ఒక గ్లాసు బాస్మతి బియ్యం తీసేసుకున్నానండి నేను. మీరు ఉంటే నార్మల్ బియ్యంతో కూడా చేయొచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను బాస్మతితో చేస్తున్నాను. దీంతో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా కూడా చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. అండ్ లేదు అంటే ఇంకోటి ఏం చెప్పాలంటే మీరు ఇలా దీంతో ఓన్లీ కర్రీ కూడా చేసుకోవచ్చండి, నార్మల్ అన్ని వెజిటేబుల్స్తో కలిపి. సో నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇవన్నీ ఇక తీసేసుకొని వేసేసుకోవడమే. లేదు అని అంటే ఇవన్నీ నార్మల్ ఒకసారి కర్రీ చేసి చూడండి. ఇలా కూడా ట్రై చేశాను. మరి ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను స్టవ్ వెలిగించుకొని, ఇదిగోండి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఫస్ట్ నేను దీన్ని స్కిప్ చేశానండి. పప్పులు వేసుకోవాలి, శనగపప్పులు కొద్దిగా, శనగపప్పు ఇంకా ఇదిగోండి ఇలా వేసేసుకుంటే పెసరపప్పు కొద్దిగా టేస్ట్ బాగుంటుందండి, మంచిగా కరకరలాడుతూ తింటున్నప్పుడు మనము. ఇది నాకు యాక్చువల్లీ మా ఆయన ఎప్పుడు వేస్తుండు వేస్తుండు అని అంటారు. సో నేను ఎప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటే ఇదిగోండి పెసరపప్పు శనగపప్పు కొద్దిగా వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా తీయాక జీలకర్ర వేసేసుకోవాలి. ఇదిగోండి జీలకర్ర వేసేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. మంచిగా రెడ్ అయిన తర్వాత మనం అన్ని వెజిటేబుల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేసుకోవాలి, రెడ్ అయిన తర్వాత వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా తొందరగా కూడా అయిపోతుంది. తినే వాళ్ళకి బిర్యానీ తిన్నట్టుగా ఉంటుంది. పులావ్ అనుకోండి, బిర్యానీ అనుకోండి, ఏదైనా అనుకోండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఒకటే తినే బోర్. మేమైతే డైలీ చపాతీ, రోటీస్ అవి చేసుకుంటూ ఉంటాము. ఇలా ఏం చేయాలన్నప్పుడు ఇంకా తొందరగా ఏదైనా కావాలంటే ఇదే చేసుకుంటాను నేనైతే. ఇంకా మీరేం చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఇగోండి మన ఆనియన్స్ రెడ్ అయిపోయిన తర్వాత క్యారెట్, బీట్రూట్ వేసేసుకోవాలండి. ఫస్ట్ ఇవి వేసుకోవాలి. కొద్దిగా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి, మంచిగా మెత్తగా అవ్వాలి. ఇది హెల్త్కి కూడా మంచిది. మీరు నా దగ్గర ఇంకా బినీస్ లేదండి, మీ దగ్గర ఉన్న వాళ్ళు బినీస్ అవి ఇవి ఉంటే వేసేసుకోండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మాత్రమే నేను వేసాను. ఇదిగోండి నేను మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా 2 మినిట్స్ మగ్గనివ్వాలండి మంచిగా. మగ్గిన తర్వాత చూసారు కదా ఎలా మగ్గిందో. ఇప్పుడు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. ఇదిగోండి పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
మళ్ళీ కారం టేస్ట్కి తగ్గట్టుగా కారము, ఉప్పు అన్నీ వేసేసుకోవాలండి. నాకు కొద్దిగా ఎక్కువే కారం స్పైసీగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా ఎక్కువే కారం వేసేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. అండ్ అదేవిధంగా ఉప్పు కూడా అంతే యాజ్ it ఈస్గా రిక్వైర్డ్ మీకు ఎంత కావాలో అంత వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 5 మినిట్స్లో ఒక టూ విజిల్స్ వస్తే చాలు. 5 మినిట్స్లో 2 విజిల్స్తో రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇలా అన్ని ఉప్పులు కారాలు అన్నీ వేసేసుకొని మీరు ఇంకా ఉంటే మసాలా కూడా వేసేసుకోండి. నేను మసాలా ఎక్కువ ప్రిఫర్ చేయను కాబట్టి మసాలా వేసుకోలేదు. అంతేనండి, మనం ఏ కప్పుతో అయితే తీసేసుకున్నామో అదే కప్పుతో 2 గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇదే క్వాంటిటీ, వాటర్ ఎక్కువ కూడా కావద్దు, తక్కువ కూడా కావద్దు. ఏ గ్లాస్తో అయితే మనము క్వాంటిటీతో తీసేసుకున్నామో అదే క్వాంటిటీతో 2 గ్లాస్ వాటర్ తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా బియ్యం వేసిన తర్వాత మంచి వాటర్స్ కలిపేసుకొని మీ దగ్గర ఉంటే మసాలా వేసుకోండి, లేదంటే మసాలా వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. నేను మసాలా ప్రిఫర్ చేయను, నాకు అంతగా నచ్చదు మసాలాస్ దీంట్లోకి ఎక్కువ తీసేసుకొని కూడా. అంతేనండి, 2 విజిల్స్. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత కరెక్ట్ 2 విజిల్కి ఈజీగా అయిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మన రైస్ ఎలా ఉడికిందో చూడండి. ఇదిగోండి చూసారా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. నేను ఇంకేం చేయలేదండి, అంతే ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా టేస్ట్ బాగా వచ్చింది. ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువే అయింది. చూస్తున్నారు కదా ఇలా పొడి పొడిగా ఎంత బాగుందో. సో ఫస్ట్ టైం నేను చూస్తున్నట్టయితే do subscribe.